వెళ్ళబోతున్నారు మీరు?
మేము ఈ తెలంగాణని ఎప్పటి నుంచో పరిపాలిస్తున్న ఈ కాంగ్రెస్, ఈ బీజేపీ, బీఆర్ఎస్ వీళ్ళందరినీ దాటుకుంటూ రాబోయే ఎలక్షన్లో రేపటి నుంచి మా పార్టీ నుంచి కొన్ని ఊర్లలో ఈ ప్రెసిడెంట్ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి కదా, సెలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ అందరికీ డిస్టిక్ వైడ్గా నామినేషన్లు వేయటం జరుగుతున్నది. ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వాళ్ళకి కొంచెం హడావుడి చేసి మా పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి అన్ని జిల్లాల అధ్యక్షులకి మేము ఈరోజు సాయంత్రం నుంచి అన్ని సూచనలు ఇస్తాం.
సో స్థానిక సంస్థల ఎన్నికలనే టార్గెట్ అంటున్నారా?
అవును, స్థానిక సంస్థల ఎన్నికలే మాకు టార్గెట్. ఎందుకంటే ఇది బేస్ కరెక్ట్ ఉంటేనే రేపు పొద్దున ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ కార్పొరేషన్ ఎలక్షన్లు కానీ దానికి కొంచెం దారి ఉంటుంది. కంపల్సరీ ఈ బేస్ ఫస్ట్ ఉత్తర తెలంగాణ నుంచి మా వాళ్ళు వచ్చున్నారు కొంతమంది, తుంగపిండి వచ్చాడు, తిరుపతి వచ్చాడు, అట్లా కోస్తాని దక్షిణ తెలంగాణ నుంచి ఈస్ట్ సౌత్ నుంచి కూడా చాలామంది వచ్చారు. ఇది మేము సక్సెస్ఫుల్గా అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు జరిగింది కాబట్టి రేపటి ఈ రోజు నుంచి యాక్చువల్లీ ఇది జరగడానికి లేదు. యాక్చువల్లీ ఎన్నికలు కూడా వచ్చింది కాబట్టి క్లోజ్ చేయాలి. కానీ మేము ముందు నుంచి ముందు నుంచి ఉన్నాం కాబట్టి ఇది కన్ కంపల్సరీ మేము కన్ఫర్మ్ చేసుకుంటాం. ఈ స్థానిక ఎన్నికల్లో కంపల్సరీ నూట యాభై రెండు వందల సర్పంచులు ఈ తెలంగాణ వేడిగా గెలిచి చూపిస్తాం ఈ ఆర్పిఐ పార్టీ తరఫు నుంచి.
ఓకే.
ఇంకా thank you very much, thank you.